నమస్కారం అండి. శ్రీ మాతా ఆస్ట్రాలజీ అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ్ పండిట్. గతంలో మీకు పరాశర గురించి చాలా విషయాలు చెప్పాను. ఇప్పుడు నాడీ జ్యోతిష్యం గురించి కొన్ని విషయాలు మీకు తెలియజేస్తున్నాను. క్రితం వీడియోల్లో కూడా నాడీ జ్యోతిష్యంలో కొన్ని విషయాలు తెలియజేశాను. ఈ వీడియోలో నాడీ జ్యోతిష్యంలో వివాహము కాని వాళ్ళు ఉంటారు చూడండి. కొంతమందికి ఎన్ని సంవత్సరాలు వచ్చిన వివాహం కాదు. అలాంటి వివాహం కాని జాతకాల గురించి చెప్పుకుందాం. నాడీలో ఈ విషయాన్ని ఏ విధంగా కనుక్కోవచ్చు అనే విషయాన్ని ఇక్కడ మీకు తెలియజేస్తాను. నాడీ అనేది మనకు తాళపత్ర గ్రంథాలు కాదు. ఇది ఒక గ్రహం నుండి మిగతా గ్రహాలు ఎన్నో స్థానంలో ఉంటే ఫలితాలు వస్తాయి. ఎన్నో స్థానంలో ఉండే ఇంకొక గ్రహాన్ని చూస్తే ఫలితాలు వస్తాయి. అలాగే గురువు నుండి, శని నుండి, శుక్రుడు నుండి ఎన్నో భావంలో ఏ గ్రహం ఉంటే ఏ ఫలితాలు వస్తాయనే విషయాన్ని ఇక్కడ నాడీలో మనము అతి సులభంగా బాగా నేర్చుకోవచ్చు. ఇక్కడ ఈరోజు మనము నాడీ జ్యోతిష్యం ప్రకారము వివాహం కాని జాతకాలకు కొన్ని సూత్రాలు ఉంటాయి. ఇక్కడ కొన్ని సూత్రాలే చెప్తాను, రెండో మూడో మీకు తర్వాత తర్వాత వీడియోలో చెప్తాను మీకు. ఈ సూత్రాలు జ్ఞప్తికుంటే చాలు, మీకు జాతకం చూస్తానే టక్కని పట్టేయచ్చు మీరు. ఈ సూత్రాల్లో ముఖ్యమైనవి మనకు మొదటి సూత్రం, మన జాతకంలో ఇక్కడ మనకు date of birth, time, place of birth కూడా అక్కర్లేదు. డేటు, టైము, ఆ టైం అక్కర్లేదు. డేటు, నెల, సంవత్సరం ఇది ఉంటే చాలు. టైం అక్కర్లే, ప్లేస్ అక్కర్లే. దీనివల్ల రాశి చక్రం ఏర్పడుతుంది కదా మనకు జన్మకుండలి. అందులో లగ్నంతో పని లేదు మనకు. గురువు ఎక్కడున్నాడో చూడాలి. గురువు ఏ రాశిలో ఉన్నాడో గమనించండి. ఆ గురువు ఉన్న స్థానం నుండి, గురువు ఎక్కడున్నాడో ఆ స్థానం నుండి 4లో కానీ, 6లో కానీ, 8లో కానీ, 10లో కానీ ఈ స్థానాల్లో శుక్రుడు ఉంటే ఆ జాతకంలో వారికి వివాహం కాదు అని చెప్పచ్చు. 4లో కానీ గురువు ఉన్న స్థానం ఉంటే, 6లో కానీ, 8లో కానీ, 10లో కానీ శుక్రుడు ఉంటే వారికి వివాహం కాదని మనము నాడీ జ్యోతిష్యంలో తెలుసుకున్నాము. ఆ విషయాన్ని ఇక్కడ కొన్ని జాతకాల ద్వారా మనం చూద్దాం, అది జరిగిందా లేదా అనేది. ఇక్కడ దానికి సంబంధించిన జాతకం కూడా మీకు ఇచ్చాను, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఇచ్చిన జాతకము cine actor, Hindi actor Salman ఖాన్ది. మీకు అందరికీ తెలుసు కదా ఆయనకి వివాహం కాలేదనే విషయం. అతనికి సంబంధించిన date of birth, time, place of birth కూడా మనకు ఉంది, ఆన్లైన్లో దొరికింది. ఈయన ఇండోర్లో జన్మించాడు. ఇతని వివరాల ప్రకారం ఇతని జాతకంలో మిథునంలో చూడండి గురువు ఉన్నాడు కదా.
తర్వాత శుక్రుడు మకరంలో ఉన్నాడు చూడండి. గురువు మిథునము, శుక్రుడు మకరంలో ఉన్నాడు. గురువు నుండి లెక్కేయండి మకరం ఎన్నవుతుందో. గురువు మిథునము, కర్కాటకము, సింహము, కన్య, తుల, వృశ్చికము, తర్వాత ధనుస్సు, తర్వాత మకరం. 8 అవుతానులే. మనం ఏం చెప్పుకున్నాం? గురువు నుండి శుక్రుడు 4లో కానీ 6లో కానీ 8లో కానీ 10లో కానీ ఉంటే వారికి వివాహం కాదు అన్నాం. ఇక్కడ గురువు నుండి 8వ భావంలో శుక్రుడు ఉన్నాడు. ఇక్కడ దృష్టి అక్కర్లేదండి. మరి దృష్టి చూడాలేమో, 8వ దృష్టి గురువుకు లేదా అనుకోవద్దండి, సంబంధం లేదు. గురువు నుండి 8వ భావంలో శుక్రుడు ఉండకూడదు, అది సూత్రం. ఇక్కడ కన్ఫ్యూజ్ కావద్దండి. దృష్టి వేరే, ఇక్కడ సంబంధం లేదు అది. ఇక్కడ గురువు నుండి 4, 6, 8, 10 ఈ భావాల్లో శుక్రుడు ఉంటే వారికి వివాహం కాదు అని నిర్ణయించారు. ఈయన జాతకంలో అది ఉంది కదా, అందుకోసమే ఈయనకి వివాహం కాలే కదా. ఇలా వివాహం కాని జాతకం ఇంకోటి కూడా ఇస్తున్నాను, దాన్ని కూడా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఇంకో జాతకం ఇచ్చాను చూడండి. ఇది ప్రముఖ రాజకీయ నాయకుడు, కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ యొక్క జాతకం. ఆయన జాతకం మీకు అందరికీ ఆన్లైన్లో ఎతికితే డేట్ ఆఫ్ బర్త్లు అన్నీ దొరుకుతాయి. ఆ వివరాల ప్రకారమే నేను ఈ చార్ట్ తీసుకున్నాను. ఈయన జాతకంలో గ్రహస్థితులు గమనించండి. రెండో సూత్రం ఏం చెప్పుకున్నాం వివాహం కాని వారికి? శుక్రుడు రాశి చక్రంలో ఎక్కడున్నాడో చూసుకొని శుక్రుడు నుండి 1లో కానీ 5లో కానీ 9లో కానీ 2లో కానీ కేతు ఉంటే వివాహం కాదు. శుక్రుడు ఎక్కడున్నాడో అక్కడి నుండి 1 అంటే శుక్రునితో కలిసి కానీ 5, 9, 2లో కేతు ఉన్న వారికి వివాహం కాదు కదా. చూడండి కదా, ఇతని జాతకంలో శుక్రుడు ఎక్కడున్నాడు? కర్కాటక రాశిలో ఉన్నాడు చూడండి. కేతువు సింహరాశిలో ఉన్నాడు. మరి శుక్రుడు నుండి 2లో ఉన్నాడు కదా, అంతే రెండో సూత్రం వర్తించింది. మొదటి సూత్రం కూడా ఇతని జాతకంలో ఉంది చూడండి. గురువు తులారాశిలో ఉన్నాడు కదా, గురువు తులారాశిలో ఉండి గురువు నుండి 2లో కానీ 4లో కానీ 6లో కానీ 8లో కానీ 10లో కానీ శుక్రుడినే వివాహం కాదన్నాం. అదేవిధంగా గురువు నుండి 10లో కర్కాటక రాశిలో శుక్రుడు ఉన్నాడు కదా, కాబట్టి ఈ రెండు సూత్రాలు రాహుల్ గాంధీ జాతకంలో ఉన్నాయి. అందువలన ఇతనికి కూడా వివాహం కాలేదు.
ఇది కాక ఇంకొక ప్రముఖ వ్యక్తి, వివాహం కాని వ్యక్తి జాతకం కూడా ఇస్తున్నా, అది కూడా గమనించండి. ఈ జాతకం కూడా ఒక ప్రముఖ వ్యక్తిదే, మీ అందరికీ తెలిసిన వ్యక్తే, ఏబీజే అబ్దుల్ కలాం, మాజీ ప్రెసిడెంట్. ఈయన జాతకం కూడా అక్కడ ఇచ్చాను చూడండి. ఈయన జాతకం ప్రకారము కర్కాటక రాశిలో గురువు ఉన్నాడు చూడండి, తులారాశిలో శుక్రుడు ఉన్నాడు. ఏం చెప్పుకున్నాం మనం ఇంకో సూత్రము, మొదటి సూత్రంలో ఒకటి చెప్పాము చూడండి, గురువు నుండి 4లో కానీ 6లో కానీ 8లో కానీ 10లో కానీ శుక్రుడు ఉంటే వారికి వివాహం కాదు అన్నాం. గురువు కర్కాటక రాశిలో ఉండి తులలో శుక్రుడు ఉన్నాడు. గురువు నుండి ఎన్నో భావం అవుతుంది, 4 కదా అది కదా. సూత్రం ప్రకారం ఆయనకు వివాహం కాలేదు. ఇలా కాబట్టి ఈ నాడీ జ్యోతిష్యంలో మీకు ఎంత ఈజీగా ఉందో చూడండి, మీరే గమనించండి, చాలా సులభంగా ఉంది కదా. దాని మీద దృష్టిలు చూడక్కర్లేదు, లగ్నం అక్కర్లేదు, బర్త్ ప్లేస్ అక్కర్లేదు, అవి ఏ పొజిషన్లో ఆ లగ్నానికి శుభలా పాపలు అక్కర్లేదు, నవాంశాలు చూడక్కర్లేదు కదా. చాలా సులభంగా మనము ఈ విషయాన్ని గుర్తించవచ్చు. ఇలా చాలా విషయాలు మనము నాడీ జ్యోతిష్యంలో సులభంగా నేర్చుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ నాడీ జ్యోతిష్యాన్ని మేము ఇంత క్రితము ఎవరికీ నేర్పించలేదు. అయితే చాలామంది అడగడం వలన దీన్ని మార్చిలో అంటే నెక్స్ట్ మంత్ క్లాసెస్ తీసుకోవాలనుకుంటున్నాము. మీలో ఆసక్తి ఉన్నవాళ్ళు ఈ నెలలోనే పేర్లు ఇస్తే అందులో కొంతమందిని ఎన్నుకుంటాం మేము, వారికి మాత్రమే క్లాసులు చెప్తాము. నాడీ జ్యోతిష్యం మీద ఆసక్తి ఉండేవాళ్ళు రావచ్చు, నేర్చుకోవచ్చు. లేదా పరాశర కూడా చెప్తాము, పరాశరలో నేర్చుకునే వాళ్ళు కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. వాస్తు నేర్పించడం కూడా ఉంటుంది, దానికి కూడా సంప్రదించవచ్చు. లేదా మీ జాతక పరిశీలన కోసం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. నాడీ జ్యోతిష్యంలో ఇంకా ఆసక్తికరమైన విషయాలు చాలా ఉన్నాయి, వాటి గురించి తర్వాత వీడియోలో చెప్తాను. నమస్తే.